ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
సమస్త ధర్మాలను విడిచి నన్నొక్కడినే శరణు కోరు, నేను సమస్త పాపాల నుండి నిన్ను విముక్తుణ్ణి చేస్తాను.
ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచన న చాశుశ్రూషవే వాచ్యం న చ మాం యోభ్యసూయతి.
నీకు బోధించిన ఈ గీతాశాస్త్రాన్ని తమస్సు లేనివాడికి గాని, భక్తుడు కానివాడికి గాని, వినడానికి ఇష్టం లేని వారికి గాని, నిన్ను దూషించే వారికి గాని ఎప్పుడూ చెప్పదగినది కాదు.
య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః.
ఎవరు అతి రహస్యమైన గీతాశాస్త్రాన్ని నా భక్తులకు చెబుతారో అటువంటి వారు నాయందు ఉత్తమ భక్తి కలవారై నిస్సందేహంగా నన్నే పొందుతారు.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి.
మానవులలో అటువంటి వారికంటే నాకు మిక్కిలి ఇష్టమైన వారు ఎవరూ లేరు. అతనికంటే నాకు మిక్కిలి ఇష్టమైన వారు ఈ భూలోకంలో మరి ఒకరు ఉండరు.
అధ్యేష్యతే చ య ఇమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టస్యామితి మే మతిః.
ఎవరు ధర్మయుక్తమైన మన ఇద్దరి ఈ సంభాషణను అధ్యయనం చేస్తారో అటువంటి వారి జ్ఞానయజ్ఞం చేత నేను ఆరాధించబడిన వాడను అవుతాను అని నా నిశ్చయం.
శ్రద్ధవాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం.
ఏ మానవుడు శ్రద్ధతో కూడినవాడై అసూయ లేనివాడై ఈ గీతాశాస్త్రాన్ని వింటాడో అటువంటి వాడు పాపవిముక్తుడై పుణ్యకార్యాలు చేసిన వారి యొక్క పుణ్యలోకాలను పొందుతాడు.
కచ్చిదేతచ్ఛ్రుతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కచ్చిదజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ.
ఓ అర్జున, నా ఈ బోధను నువ్వు ఏకాగ్రమైన మనసుతో విన్నావా? అజ్ఞానం వల్ల కలిగిన భ్రమ సంపూర్ణంగా నశించిందా అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుణ్ణి ప్రశ్నించెను. అర్జున ఉవాచ నష్టో మోహ స్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. ఓ కృష్ణ, మీ అనుగ్రహం వల్ల నా అజ్ఞానం నశించింది, జ్ఞానం కలిగింది, సందేహాలు తొలగిపోయాయి. ఇక మీ ఆజ్ఞను నెరవేరుస్తాను అని అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికారు. సంజయ ఉవాచ ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ విధంగా నేను ఆశ్చర్యకరమైనది, పులకాంకురాలను కలుగచేసేది అయిన శ్రీకృష్ణుని యొక్క, మహాత్ముడైన అర్జునుడి యొక్క సంభాషణను విన్నాను అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పారు. వ్యాసప్రసాదాచ్ఛృవాన్ ఏతద్గుహ్యమయం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. శ్రీ వేదవ్యాస మహర్షి అనుగ్రహం వల్ల నేను అతి రహస్యమైనది, మిక్కిలి శ్రేష్టమైనది అయిన ఈ యోగ శాస్త్రాన్ని స్వయంగా అర్జునుడికి చెబుతున్న యోగేశ్వరుడైన శ్రీకృష్ణుని వల్ల ప్రత్యక్షంగా విన్నాను. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదం ఇమమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆశ్చర్యకరమైనది, పావనమైనది అయిన కృష్ణార్జునుల యొక్క ఈ సంభాషణను తలచి తలచి మాటి మాటికి నేను ఆనందాన్ని పొందుతున్నాను. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. ఓ ధృతరాష్ట్ర మహారాజా, శ్రీకృష్ణుని యొక్క మిక్కిలి ఆశ్చర్యకరమైన ఆ విశ్వరూపాన్ని తలచి తలచి నాకు మహా ఆశ్చర్యం కలుగుతోంది. దానిని తలుచుకొని మాటి మాటికి నేను సంతోషాన్ని పొందుతున్నాను.
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు, ఎక్కడ ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, విజయం, ఐశ్వర్యం, దృఢమైన నీతి ఉంటాయి అని నా అభిప్రాయము అని సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్షసంన్యాసయోగో నామ అష్టాదశోధ్యాయః. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి, భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.